Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Deuteronomy, chapter 4, verse 37.
ఈ దినం మన ధ్యానం కొరకే తీసుకున్నటువంటి వచనము ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 37వ వచనము.
He loved thy fathers.
ఆయన నీ పితరులను ప్రేమించెను.
Deuteronomy 4:37 highlights God's deep love and commitment to his people.
ఈ యొక్క ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 37వ వచనము దేవుని యొక్క తన ప్రజల పక్షాన తాను కలిగినటువంటి లోతైనటువంటి ప్రేమను అది తెలియజేస్తా ఉంది.
Moses reminded the Israelites that their journey out of Egypt was not just a random act of deliverance,
మోషే ఇశ్రాయేలు ప్రజలకు జ్ఞాపకం చేస్తా వచ్చినాడు. ఆ యొక్క ఐగుప్తు దేశం నుండి వారు పొందినటువంటి విడుదల అదేదో సామాన్యమైనటువంటి విడుదల కాదు.
but it was rooted in God's love for their ancestors.
అయితే వారి యొక్క పితరుల యందు దేవుడు ఉంచినటువంటి ఆ లోతైనటువంటి ప్రేమను సూచిస్తా ఉంది.
Yeah, the ancestors like Abraham, Isaac, and Jacob.
పితరులు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వంటి వారు.
So God's actions were driven by his covenant promises and his unwavering love.
అక్కడ చూస్తే దేవుని యొక్క వాగ్దాన, ఆ యొక్క చూస్తే నిబంధన ఆయనకు వాగ్దానాలతో కూడినదై తర్వాత ఆయన ఎన్నడూ కూడా మార్పు చెందినటువంటి ప్రేమ అందులో కనబడతా ఉంది.
He chose their descendants and also the Israelites and brought them out of the slavery with great power.
ఆయన తన యొక్క సంతతి, వారి యొక్క సంతానమును, తర్వాత ఇశ్రాయేలును చూస్తే ఆ యొక్క ఐగుప్తు బానిసత్వం నుండి ఆయన బయటికి తీసుకొని వచ్చాడు.
Oh, from the slavery with great power.
అక్కడ చూస్తే ఆ యొక్క బానిసత్వం నుండి ఎంతో గొప్ప శక్తి చేత ఆయన తీసుకొని వచ్చాడు.
He demonstrated his presence and also his strength.
ఆయన తన సన్నిధిని, తన యొక్క శక్తిని ఆయన కనుపరుస్తా వచ్చాడు.
So this verse serves as a reminder that God's relationship with his people is very personal and intentional and driven by love.
ఈ యొక్క వచనం చూస్తే దేవుని యొక్క ఆ యొక్క ప్రేమ చూస్తే ఎంత ఉద్దేశ సహితంగా, తర్వాత ఆయన యొక్క ప్రేమ చేత ఆయన కార్యం జరిగించినాడని చూపిస్తా ఉంది.
So Moses spoke these words to the Israelites as they prepared to enter the promised land.
మోషే ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన దేశంలో ప్రవేశించేటువంటి ఆ యొక్క సమయంలో ఆయన ఇశ్రాయేల్తో ఈ మాటలు పలుకుతా వచ్చాడు.
The people had just spent 40 years wandering in the wilderness,
ఇప్పటికే చూస్తే ఇశ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాలు ఆ యొక్క అరణ్యంలో వారు తిరుగులాడుతా వచ్చారు.
and Moses was urging them to remember their past history.
మోషే వారిని బ్రతిమలాడుతా ఉన్నాడు. ఏంటంటే గడిచినటువంటి ఆ యొక్క చరిత్ర అంతటిని కూడా వారు జ్ఞాపకం చేసుకోవాలని కోరుతా వచ్చాడు.
Not only that, he is reminding them to understand the reasons behind God's mighty acts.
అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క బలమైనటువంటి ఆ యొక్క కార్యాల వెనుకున్నటువంటి ఆ యొక్క కారణం ఏంటో వారు గ్రహించాలని ఆయన కోరుతా వచ్చాడు.
God's deliverance of the Israelites from Egypt was one of the most defining moments in their history.
వారి యొక్క చరిత్రలో చూస్తే దేవుడు ఐగుప్తు దేశం నుండి ఇశ్రాయేలు ప్రజలు విడిపించటము వారి యొక్క జీవితాల్లో ఎంతో మూలమైనటువంటి సంగతిగా ఉంది.
The 10 plagues and the parting of the Red Sea
ఆ యొక్క 10 తెగుళ్ళు, తర్వాత ఎర్ర సముద్రంలో పాయలుగా చేయటము,
and the provision in the desert were all demonstrations of God's power.
ఆ యొక్క అరణ్యంలో దేవుడు తాను చేసినటువంటి ఏర్పాటు అవన్నీ కూడా దేవుడు తన యొక్క శక్తిని కనపరచడం కనబడతా ఉంది.
These miracles speaks of his faithfulness to the promises he made to their forefathers.
ఈ యొక్క అద్భుతాలన్నీ కూడా తన పితరులతో చేసినటువంటి ఆ యొక్క వాగ్దానాలన్నింటినీ కూడా సూచిస్తా ఉంది.
So this verse emphasizes that God's actions were not just about rescuing the people, but about fulfilling his covenant of love that spanned the generations.
ఈ యొక్క వచనం చూస్తే దేవుడు ఆ యొక్క తన ప్రజలను విడిపించడం మాత్రమే కాకుండా తన యొక్క బిడ్డలతో చేసినటువంటి ఆ యొక్క నిబంధన వాగ్దానాలన్నింటినీ కూడా స్థిరపరిచేటువంటి వాడుగా ఆయన ఉన్నాడు.
So further, the verse underscores the concept of God's covenant love, a love that is very loyal and steadfast.
అక్కడ చూస్తే ఆయన నిబంధన సంబంధమైనటువంటి ప్రేమ, ఆయన యథార్థమైనటువంటి ప్రేమను ఆ యొక్క వచనం ఇక ముందు చూపిస్తా ఉంది.
Oh, he was faithful across the generations.
ఆయన తరతరాలకు చూస్తే అన్ని దాంట్లో కూడా ఆయన నమ్మదగిన దేవుడిగా ఉంటా వచ్చాడు.
And it teaches that God's actions are deeply tied to his promises and his unchanging nature.
దేవుని యొక్క కార్యాలు చూస్తే ఆయన వాగ్దానాలకు ఎంతో ముడిపడి ఉంటా వచ్చాయి. తర్వాత ఆయన మారనటువంటి ఆ స్వభావాన్ని తెలియజేస్తా ఉన్నాయి.
So this verse also reveals that God's strength is not just about power, but about using that power to fulfill his loving promises.
ఈ యొక్క వచనం చూస్తే దేవుని యొక్క తన యొక్క శక్తిని చూపించడం మాత్రమే కాకుండా తన ప్రేమ కలిగినటువంటి ఆ యొక్క వాగ్దానాలను నెరవేర్చే దాంట్లో ఆయన చూపిస్తా ఉన్నాడు.
God's deliverance of Israel was an expression of his faithful love.
దేవుడు తన ఇశ్రాయేలు ప్రజలను విడిపించడం అనేటువంటిది తన యొక్క నమ్మదగినటువంటి ఆ యొక్క ప్రేమను తాను చూపించడం జరుగుతా ఉంది.
He is showing that he is a God who keeps his promises and actively works in the history in bringing out about his will.
ఆయన తన యొక్క వాగ్దానాలు చేయటం మాత్రమే కాకుండా ఎలా చూపిస్తా వచ్చినాడంటే చరిత్రలో తన బిడ్డలైనటువంటి వారిని ఆ ఐగుప్తు నుండి ఆయన బయటికి తీసుకొని వచ్చేటువంటి దానిలో ఆయన చూపిస్తా వచ్చాడు.
So this passage assures believers that God's love is not just a feeling.
ఈ యొక్క వాక్య భాగం చూస్తే దేవుని యొక్క ప్రేమ అది కేవలం ఏదో భావన మాత్రమే కాదు,
It's demonstrated through his mighty works.
అది తన యొక్క బలమైనటువంటి కార్యాల ద్వారా అది చూపించబడింది.
This verse uses relational language, emphasizing God's love and choice.
ఈ యొక్క వచనం చూస్తే అది ఒక సంబంధిత మాట పలుకుతుంది, బాంధవ్యాన్ని తెలియజేస్తా ఉంది.
బాంధవ్యం.
దేవుని యొక్క ప్రేమ తర్వాత ఆయన యొక్క కార్యాలు.
Phrases like Because he loved your ancestors
ఆయన నీ పితరులను ప్రేమించిన కారణాన్ని బట్టి,
and also chose their descendants.
వారి యొక్క సంతతిని ఆయన ఏర్పరచుకున్న కారణాన్ని బట్టి.
Such phrases highlight the personal nature of God's relationship with his people.
అటువంటి ఆ యొక్క మాటలు చూస్తే దేవుడు తన ప్రజలతో కూడా తాను కలిగినటువంటి ఆ వ్యక్తిగతమైనటువంటి బాంధవ్యాన్ని తెలియజేస్తా ఉంది.
And the mention of God's presence and also his great strength emphasizes both his nearness and his power.
దేవుని యొక్క సన్నిధి, ఆయన యొక్క బలమైనటువంటి కార్యాలన్నీ కూడా చూస్తే అవి వారితో ఆయన కలిగినటువంటి సమీప బంధుత్వాన్ని తెలియజేస్తా ఉంది.
So they speak of not only God involving in their matters, but he involved mightily with all his strength.
అక్కడ చూస్తే దేవుడు తన వారి కార్యాల్లో ఆయన జోక్యం చేసుకోవటం మాత్రమే కాకుండా బలమైనటువంటి కార్యాల ద్వారా ఆయన పనిచేస్తా వచ్చాడు.
So this combination of love, choice, and power sets the tone for understanding God's character as one who is intimately involved in the lives of his people.
ఇది చూస్తే దేవుని యొక్క గుణ లక్షణాన్ని తెలియజేస్తా ఉంది. ఆయన యొక్క ప్రేమ, వారితో ఆయన కలిగినటువంటి ఆయన ఎంపిక చేసుకున్నటువంటి స్థితి, ఏర్పరచుకున్నటువంటి స్థితి ఏం తెలియజేస్తుందంటే వారితో ఆయన కలిగినటువంటి ఆ వ్యక్తిగతమైనటువంటి బాంధవ్యాన్ని తెలియజేస్తా ఉంది.
Oh, he is guiding them with a strong and loving hand.
ఆయన ఎంతో బలమైనటువంటి ప్రేమగల హస్తం ద్వారా వారిని నడిపిస్తా వచ్చాడు.
In many places, we can see the cross references, similar Bible references.
అదే రకమైనటువంటి బైబిల్ వచనాలు మనం బైబిల్ గ్రంథంలో అనేకసార్లు చూడొచ్చు.
In Genesis 12, 1 to 3,
ఆదికాండం 12వ అధ్యాయం మొదటి 3 వచనాల్లో
yeah, he has talked very personally to Abraham.
ఆయన ఎంతో అబ్రహాంతో వ్యక్తిగతంగానే మాట్లాడుతూ వచ్చాడు.
I, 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 he says.
నేను నేను అనేటువంటి మాట పలుకుతా వచ్చాడు.
And you, you, he says.
నీవు నీ అనేటువంటి మాటలు పలికాడు.
Very personal relationship.
ఎంతో వ్యక్తిగతమైనటువంటి సంబంధము.
And in Exodus 13:21,
నిర్గమకాండం 13వ అధ్యాయం 21లో,
in Psalm 136, verses 10 to 12,
136వ కీర్తన 10 వచనం నుండి 12 వరకు,
in the book of Nehemiah chapter 9, verses 9 to 11,
Nehemiah గ్రంథం 9వ అధ్యాయం 9 నుండి 11 వరకు,
all these verses speaks of God's personal love and displaying of his strength towards his people.
ఈ యొక్క వచనాలన్నీ కూడా దేవుని యొక్క వ్యక్తిగతమైనటువంటి ప్రేమ, తన యొక్క కార్యాలు తన ప్రజల పక్షాన ఎలాగున్నాయో తెలియజేస్తా ఉన్నాయి.
So how can we who are living in the 21st century as the children of God, how can we apply these truths of this verse in our lives?
21వ శతాబ్దంలో జీవిస్తున్నటువంటి మనము మనకి ఆత్మీయమైనటువంటి జీవితాలకు ఈ యొక్క వచనాలు ఎలాగ అన్వయించుకోగలుగుతాం?
So it is a reminder of God's faithfulness and his active involvement in the lives of those whom he loves.
ఇది దేవుని యొక్క విశ్వాస్యతను తెలియజేస్తా ఉంది. తిరిగి దేవుని కొరకే ఎంతో నమ్మకస్తులుగా జీవించేటువంటి వారి యొక్క జీవితాల్లో దేవుడు ఏ రీతిగా ఆయన పనిచేస్తాడో ఆ సంగతులు తెలియజేస్తా ఉంది.
It challenges us to remember that our relationship with God is rooted in his love.
మన యొక్క ఇది మనకెంతో సవాలు పూరితమైనటువంటి విషయం ఏంటంటే మన యొక్క సంబంధము అది దేవుని యొక్క ప్రేమలో లోతుగా అది నాటబడతా వచ్చింది.
It depends on God's love, not our performance.
అది మన యొక్క కార్యాలయందు కాదు, కానీ అది దేవుని యొక్క ప్రేమపై ఆధారపడి ఉంది.
Just as God brought the Israelites out of Egypt,
దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు నుండి తెచ్చినట్లుగా
and he delivers us from the things that enslave us.
మనల్ని బానిసలుగా ఉంచేటువంటి అటువంటి సంగతుల నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు.
It may be sin, it may be fear, or it may be some struggles.
అది పాపమే కావచ్చు, భయమే కావచ్చు, లేక కొన్ని కష్టాలే కావచ్చు.
So this verse encourages the believers to trust in God's power and God's strength.
ఈ యొక్క వచనము దేవుని యొక్క ఆ యొక్క శక్తి అందు తర్వాత ఆయన యొక్క బలమునందు నమ్మిక ఉంచాలని తెలియజేస్తా ఉంది.
We must know that God is both willing and able to act on behalf of his people because of his unchanging love.
ఆయన మారనటువంటి ప్రేమను బట్టి తన బిడ్డల పక్షాన ఆయన పని చేయగోరుతా ఉన్నటువంటి సంగతిని ఈ వచనం తెలియజేస్తా ఉంది.
So today, whatever may be the situation in my life,
ఈ దినాన నా జీవితంలో పరిస్థితి ఏదైనా కూడా
God wants to help me in a very personal way.
దేవుడు ఎంతో వ్యక్తిగతమైనటువంటి విధానంలో నాకు సహాయపడగోరుతున్నాడు.
It is not because I am good, but because of his love.
అదేదో నేను మంచివాడినని కాదు, కానీ ఆయన యొక్క ప్రేమను బట్టి ఆయన చేయాలనుకుంటున్నాడు.
So this verse beautifully portrays God as a loving father who acts out of love, not obligation.
ఈ యొక్క వచనం చూస్తే దేవుడు ఆయనంత ప్రేమను బట్టి ఆయన పనిచేస్తాడు అన్నటువంటి సంగతిని తెలియజేస్తా ఉంది.
ఏదో తప్పదు కదా అని చేయటం లేదు.
ఏదో తప్పదు కదా అని ఆయన చేయడం లేదు.
His nature is love and his nature is helping us.
ఆయన స్వభావమే అది చూస్తే అది ప్రేమ కలిగినటువంటిది. ఆయన మనకు సహాయపడుతూ ఉంటాడు.
So God's deliverance of the Israelites was not just a show of strength, it was the demonstration of his deep affection for his people.
ఏది ఇది ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి విడిపించడం అనేటువంటిది ఆయన యొక్క కార్యాలు మాత్రమే కాకుండా తాను తన ప్రజల పక్షాన ఆయన బలాన్ని చూపించడం మాత్రమే కాకుండా
It is not the show of his strength, but it was a deep demonstration of his deep affection for his people.
తన ప్రజల పక్షాన ఆయన కలిగినటువంటి లోతైన ప్రేమ ఆప్యాయతలను బట్టి ఆయన అలా చేస్తూ వచ్చాడు.
God's love is proactive.
అక్కడ చూస్తే దేవుని యొక్క పని, ఆ యొక్క ప్రేమ చూస్తే అది ఎంతగానో ఉంటా వచ్చింది. అది
It is proactive. It is, see, before we ask, he will start loving us.
మనము అడగక ముందే ఆయన మనల్ని ప్రేమించేటువంటి వాడుగా ఉన్నాడు.
Yeah, I have loved thee with an everlasting love. Even before we were born, he loved us.
మనము జన్మించడానికి మునుపుగానే ఆయన మనల్ని ప్రేమిస్తా వచ్చినాడు.
What Paul is writing?
శాశ్వతమైన ప్రేమతో ప్రేమించాడు. పౌలు ఏం రాస్తున్నాడు?
He loved us before the foundation of the world.
ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే మనల్ని ప్రేమించినాడు.
So he moves powerfully to fulfill his promises and to care for those whom he has chosen.
ఆయన వాగ్దానాలు నెరవేర్చడానికి ఎంతో శక్తివంతంగా పనిచేస్తా ఉంటాడు. ఆయన ఏర్పరచుకున్నటువంటి వారి విషయంలో అలా చేస్తూ ఉంటాడు.
So this verse helps us to see that God's actions are always motivated by love.
దేవుని యొక్క కార్యాలన్నీ కూడా చూస్తే అవి ప్రేమ చేత పురికొల్పబడతాయని వచనం తెలియజేస్తుంది.
If needed, he will display greatest power, but it is out of love.
అవసరమైతే ఆయన గొప్ప ప్రేమను ఆయన చూపిస్తా ఉంటాడు, గొప్ప శక్తిని చూపిస్తా ఉంటాడు.
Out power.
అది తన యొక్క ప్రేమను బట్టి.
His presence with his people in their hardest time shows that his love is not distant.
ఆ యొక్క తన ప్రజలు క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు తన యొక్క సన్నిధిని ఆయన చూపిస్తా ఉంటాడంటే ఆయన యొక్క ప్రేమ దూరంగా లేదు అనేటువంటి సంగతిని రుజువు చేస్తుంది.
It is very personal.
అది ఎంతో వ్యక్తిగతమైనటువంటిది, అది ఎంతో కనికరం కలిగినటువంటిది.
It is compassionate. And it is a faithful out of his faithfulness.
తిరిగి అది ఆయన యొక్క విశ్వాస్యతను బట్టి.
So He loved our fathers means it is out of love.
అది ఆయన మన పితరులను ప్రేమించనంటే అది ఆయన ప్రేమను బట్టి.
Not that they are perfect.
అంటే వారేదో పరిపూర్ణులని కాదు.
Even we also, in our lives, how can we apply this verse?
మనము కూడా మన జీవితాల్లో ఈ యొక్క వచనాన్ని ఎలాగ అన్వయించుకోగలుగుతాం?
In spite of our failures also, He is loving us.
మన జీవితాల్లో పతనాలున్నా కూడా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు.
So in the end, let us learn that Jesus Christ is the ultimate fulfillment of God's loving promises.
ముగింపులో చూస్తే దేవుని యొక్క ప్రేమటువంటి వాగ్దానానికి నెరవేర్పు యేసుక్రీస్తు ప్రభు వారే అని మనకు తెలియజేస్తా ఉంది.
Just as God delivered the Israelites from the physical slavery of Egypt,
దేవుడు ఏ రీతిగా అయితే ఇశ్రాయేల్ ప్రజలను ఈ యొక్క భౌతిక సంబంధమైన బానిసత్వం నుండి విడిపించాడో,
Jesus came to this world to deliver the people from the spiritual slavery of sin.
యేసుక్రీస్తు ప్రభు వారు ఆత్మీయమైనటువంటి బానిసత్వం నుండి ప్రజలను విడిపించడానికి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు.
Yeah, well-known verse John 3:16 tells us,
మనకందరికీ తెలిసినటువంటి వచనము యోహాను సువార్త 3:16 వచనము.
God's love for the world was so great that he sent his only begotten Son.
దేవుని యొక్క ప్రేమ లోకం పక్షాన ఎంతగా గొప్పగా ఉంటా వచ్చిందంటే తన కుమారుని ఆయన ఈ లోకాన్ని పంపించాడు.
And his love is, continuous.
ఆయన యొక్క ప్రేమ ఎడతెగకుండా వచ్చింది.
It's very active.
అదెంతో చురుకుగా ఉన్న ప్రేమ, అనుదినమైన ప్రేమ చూడొచ్చు.
Every day we can see his love. And it is not in words, it is sacrificial love.
అది మాటల్లో లేదు, అది త్యాగ సహితమైనటువంటి ప్రేమ.
Many times we show love only in our words.
అనేక సార్లు మన యొక్క ప్రేమను మాటల్లో చూపిస్తుంటాం.
Oh, ayo, it has happened like that. Ayo, that happened like sometimes we will be shedding crocodile tears.
కొన్నిసార్లు ముసలి కన్నీళ్ళు గారుస్తూ ఉంటాం, అయ్యో అలాగ అయిపోయిందా, అయ్యో అలాగ అయిపోయిందా అంటాము.
Jesus Christ is not like that.
అయితే యేసు ప్రభు వారు అలాగ లేరు.
His love costed him everything.
ఆయన యొక్క ప్రేమ చూస్తే ఆయనకు సమస్తాన్ని పోగొట్టుకునేట్లుగా చేసింది.
Through Jesus, God's presence is with us even in a more personal way.
యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా ఎంతో వ్యక్తిగతమైనటువంటి విధానంలో దేవుని యొక్క సన్నిధి మనతో కూడా ఉంది.
Jesus' life, his death, his resurrection are the greatest displays of God's love and strength.
దేవుని యొక్క బలము, ఆయన యొక్క ప్రేమను చూపించడానికి కొరకైనటువంటి విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితము, ఆయన మరణ, భూస్థాపన, పునరుత్థానం ద్వారా ఆ ప్రేమ తెలియచేయబడుతుంది.
And that love is offering salvation to all who believe in Christ.
ఎవరైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో ఆ యొక్క ప్రేమ వారికి అందరికీ రక్షణను కలగజేస్తుంది.
So in Christ, we see the fulfillment of the covenant love that began with the ancestors of Israel.
క్రీస్తునందు చూస్తే ఈ యొక్క తన పితరులతో ఆరంభించబడినటువంటి ఆ యొక్క నిబంధన యేసు ప్రభు వారి నందు నెరవేర్పును మనం చూస్తున్నాం.
And that love continues and it extends to all who come to God through faith.
ఆ యొక్క ప్రేమ చూస్తే ఎడతెగ కొనసాగుతా ఉంది. తన యొద్దకు వచ్చేటువంటి వారి వారి పక్షాన కూడా అది విస్తరింపజేయబడుతుంది.
So Deuteronomy 4:37 reminds us that God's love is powerful.
ద్వితీయోపదేశకాండం 4:37 ఏం చూపిస్తా ఉందంటే దేవుని యొక్క ప్రేమ అదెంతో శక్తివంతమైనటువంటి ప్రేమ.
It is Intentional, it is not obligational.
అది ఏదో చేయాలని ప్రేమించేది కాదు, కానీ అది ఆయన ఉద్దేశ రీతిగానే ప్రేమిస్తున్నాడు.
And it is enduring, it will not be for one day.
అది ఒక దినం కొరకేంది కాదు, నిలిచి ఉండేటువంటి ప్రేమ.
It calls us to trust His presence and His strength.
ఆయన యొక్క శక్తిని, ఆయన సన్నిధిని నమ్మిక ఉంచడానికి అది మనకు పిలుపునిస్తుంది.
We must know that He acts out of His deep personal love that reaches across generations.
అది తరతరాలకు ఉండేటువంటి ఆ యొక్క ప్రేమ అయి ఉంది.
And that love is expressed, demonstrated in a fuller measure through Lord Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా చూస్తే ఆ యొక్క ప్రేమ సంపూర్ణంగా పూర్తిగా అది చూపించబడింది.
And the question is, after hearing about the love of Lord Jesus Christ so much,
ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమను గురించి ఎంతగానో వినిన తర్వాత
in spite of our failures, He is loving us.
మన జీవితాల్లో పతనాలున్నా కూడా మనల్ని ప్రేమిస్తున్నాడు.
He is loving us very personally.
ఎంతో వ్యక్తిగతంగా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు.
With intention, He is loving us, not as an obligation.
ఏదో ప్రేమించాలని ప్రేమించడం లేదు, కానీ ఆయన ఉద్దేశరీతిగా ప్రేమిస్తున్నాడు.
And this morning, the question is, are you enjoying this love?
ఈ ఉదయకాలం ప్రశ్న ఏంటంటే, ఈ యొక్క ప్రేమను ఆనందిస్తున్నావా?
This is a very important question.
ఇది చాలా ప్రాముఖ్యమైన ప్రశ్న.
Talking about love, so many things, and if you are not enjoying that love, what is the use of talking?
ప్రేమను గురించి అనేకమైనటువంటి విషయాలు మాట్లాడటం ద్వారా ఈ యొక్క నువ్వు ఆ ప్రేమను ఆనందించకపోతే దాని ద్వారా ఉపయోగం ఏంటి?
So, are you enjoying this love?
ఈ ప్రేమను ఆనందిస్తున్నావా?
Are you experiencing this love in your day-to-day life?
నీ యొక్క అనుదిన జీవితంలో ఈ ప్రేమను అనుభవిస్తున్నావా?
It is only possible when you receive Lord Jesus Christ as your Savior.
యేసుక్రీస్తు ప్రభువాన్ని నీ వ్యక్తిగత రక్షకునిగా అంగీకరించినప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది.
Then you confess your sins.
నువ్వు నీ పాపాలు ఒప్పుకో.
Ask Him to wash your sins in the blood of Christ.
యేసుక్రీస్తు వారి యొక్క రక్తంలో నీ పాపములు కడుగుమని అడుగు.
God is love.
దేవుడు ప్రేమాస్వరూపి.
And that love will enter into your heart.
ఆ యొక్క ప్రేమ నీ హృదయంలో ప్రవేశిస్తుంది.
Then you can enjoy.
అప్పుడు నువ్వు ఆనందించవచ్చు.
And not only that, you can see His mighty acts and the display of His presence and strength.
అంత మాత్రమే కాదు, ఆయన బలమైన కార్యాలు చూడొచ్చు. ఆయన యొక్క సన్నిధి, ఆయన శక్తిని జీవితంలో కనబడటం చూస్తావు.
Oh, may God help you to enjoy that love and the strength of God in your life.
నీ జీవితంలో దేవుని యొక్క శక్తిని, ఆయన సన్నిధిని ఆనందించినట్లు దేవునికి సహాయపడును గాక.
Love.
ప్రేమ అది ఆనందించినట్లు సహాయపడును గాక.
Let us pray.
ప్రార్థన చేస్తాం.
Loving Heavenly Father, Thou art a loving God.
ప్రేమలో పరలోకపు మా తండ్రి, ప్రభా నువ్వు ప్రేమ కలిగినటువంటి దేవుడు.
In spite of the failures of our ancestors, even our own failures, Thou hast loved them and us also.
తండ్రి, మా పితరుల యొక్క పతనాలున్నా కూడా, మా జీవితాల్లో పతనాలున్నా కూడా నువ్వు వారిని ప్రేమించి మమ్మల్ని కూడా ప్రేమించినావు.
O Lord, we thank you for your eternal love.
ప్రభా, నీ యొక్క శాశ్వతమైన ప్రేమను బట్టి వందనాలు.
It is an unchanging love.
అది మారినటువంటి ప్రేమ, అది తప్పిపోనటువంటి Prema, దానికి సమానమైన ప్రేమ లేదు.
It is an unfailing love. It is an unparalleled love. Lord, it is a unique love.
ప్రభా తండ్రి, ఇది అసమానమైన ప్రేమ.
Above all, it is agape love.
ప్రభా, అన్నిటికంటే ముఖ్యంగా ప్రభా అది అగాపే ప్రేమ.
Help our dear ones to understand this love and experience and enjoy this love in their lives by confessing their sins.
తండ్రి, తమ యొక్క పాపాలు ఒప్పుకుంట ద్వారా ఈ యొక్క తన ప్రేమను తమ యొక్క జీవితాల్లో ఎంతో తను మీరు అనుభవించినట్లుగా వారు సహాయపడుతారండి.
Sin separates man and God.
తండ్రి, ఈ యొక్క పాపము మనిషిని దేవుణ్ణి వేరు చేస్తుంది.
Oh Lord, that's why we are not able to enjoy this love.
తండ్రి, అందుకొరకే ప్రభా ఈ ప్రేమను మేము ఆనందించలేకపోతున్నాం.
But help us to be the recipients of thy love this morning.
ప్రభా, నీ ఉదయకాల సమయంలో నీ ప్రేమను అంగీకరించే వారిగా మమ్మల్ని చేయండి.
Guide us throughout this day.
ప్రభా, ఈ దినం అంతటి కొరకే మీరే మమ్మల్ని నడిపించండి.
We do pray in the loving name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రేమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్.
God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.